సంగారెడ్డి జిల్లా NYALKAL మండలం మెటల్కుంటలో హెచ్ఎస్ మార్ట్ ఇన్ఫార్మ్ హౌస్లో క్రిస్మస్ సందర్భంగా సర్పంచ్ మైపాల్ సరితా దేవదాస్ చంద్రప్ప పేటరాజు కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మాణిక్రావు, ఎమ్మెల్సీ ఫరీదుద్దీన్ హాజరయ్యారు. అన్ని కులాలకు మతాలకు అతీతంగా జరుపుకునే పండుగ క్రిస్మస్ అని ఎమ్మెల్సీ ఫరీదుద్దీన్ అన్నారు. అన్ని మతాలకు దేవుడు ఒక్కడేనని అందరూ కలిసికట్టుగా పండుగలు జరుపుకోవాలని ఎమ్మెల్యే మాణిక్రావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ స్వప్న భాస్కర్, మాజీ జడ్పీటీసీ చంద్రప్ప పటేల్, టీఆర్ఎస్ అధ్యక్షుడు నరసింహారెడ్డి, వైస్ ఎంపీపీ గౌసుద్దీన్, సర్పంచ్ ఫోరం అధ్యక్షుడు రవికుమార్, పలు గ్రామాల సర్పంచ్లు, క్రిస్టియన్ మత పెద్దలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ మా ప్రభువును రక్షకుడిని యేసు నామం పేట ప్రార్థిస్తున్నాము తండ్రి. అందరు బిగ్గర చెప్దాం ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో లైట్ ఆఫ్ చేస్తారు. మన మధ్యలో ఉన్నటువంటి గౌరవ అధ్యక్షులు, మన యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, అలాగే ఎమ్మెల్సీ గారు వాళ్ళు కేక్ కట్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో మనం అందరం కలిసి పాట పాడుతూ ముందుకు సాగుతాం. కేక్ కట్ చేస్తారు. క్యాండిల్ పైకి పట్టుకొని, కరెంట్ కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి క్యాండిల్స్ పైకి పట్టుకోరండి. మన గౌరవ కట్ చేస్తారు, కేక్ కట్ చేస్తారు. చేతులు పట్టుకొని కట్ చేయండి. అందరు అందరు పట్టుకోండి చేతులు ఒకరితో రైట్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మన మధ్యలో ఉన్నటువంటి గౌరవ నాయకులు కేక్ కట్ చేస్తున్నారు. అందరు కలిసి చెప్దాం, హ్యాపీ హ్యాపీ క్రిస్మస్.
ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. Happy happy Christmas చెప్పండి మీకు. Happy happy Christmas, merry merry Christmas. సమయంలో మన మధ్య నాయకులు కేక్ పెట్టుకుంటూ ఉన్నారు ఒకరితో ఒకరు. ఆ స్వీట్ ఒకరితో ఒకరు సంతోషంగా ఆనందాన్ని పంచుకుందాం ఒకరితో ఒకరు. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
ఇదిగో నీవు లోకమునకు వెలుగై ఉన్నావు. ఇదిగో ఆ వెలుగు లోకంలోనికి మా కొరకై వచ్చినావు. మేము లోకంలో అనేకులకు వెలుగుగా జీవించాలి. ఇదిగో ఆత్మీయానుసారంగా జీవించాలి, నీ వైపు చూస్తూ జీవించాలి. అలాంటి భాగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంతవరకు మేము వాక్యాన్ని విన్నాం, ఇక్కడ కూర్చున్న వారం. అయ్యా, బాబులోని రాజ్యం గతించిపోయింది, ఆ తర్వాత పర్షియా రాజ్యం, ప్రభా గ్రీకుల రాజ్యం గతించిపోయింది మరి ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో కేక్ కటింగ్ జరిగిస్తుండగా ఈ ప్రాంత నాయకులంతా నా ప్రభా ఈ స్వీట్ వలె, ఈ కేక్ వలె సంతోషంగా ఆనందంగా ఉండడానికై మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. అందరినీ ఐక్యపరచమని ప్రార్థన చేస్తున్నాను. నూతనమైన నీ కృప మా ప్రాంతం మీద ఉంచు.
నాయకులు టిఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ రాములన్న గారికి మా దేవదాస్ గారు సన్మానించాల్సింది కోరుచున్నాం. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. NYALKAL మండల్ ముందుకు రావాలి. జహీరాబాద్ ఆత్మ committee chairman chairman Vijay Kumar sir Martin sir గారికి మెడల్గుంట నరసింహులు సన్మానించాల్సిందిగా కోరుచున్నాను. NYALKAL మండల్ జడ్పీటీసీ మా భాస్కర్ అన్న గారికి మెడల్గుంట మేష సన్మానించాల్సిందిగా కోరుచున్నాం. గౌసద్దీన్ సార్ గారికి ప్రవీణ్ ప్రవీణ్ గారు సన్మానించాల్సిందిగా కోరుచున్నాను. మా మాజీ జడ్పీటీసీ చంద్రప్ప సార్, విజయ్ కుమార్ సార్ గారికి కల్బెమల్ సర్పంచ్ సన్మానించారు. ఎన్నో విధాలుగా మాకు హెల్ప్ఫుల్గా ఉన్న మా ఎస్ఐ సార్ గారికి
పక్క పక్క.
ధన్యవాదాలు.
Zaheerabad రాములన్న గారికి అయితే కార్యక్రమం దయచేసి మాజీ సారీ ఎంపీపీ గౌసద్దీన్ సార్ గారికి న్యాల్కల్ మండల్ పార్టీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారికి ఎస్ఐ సార్ గారికి సన్మానించాలని కోరుచున్నారు. అన్న పాండంగారెడ్డి ముందు రావాల్సింది కోరుచున్నాను.
ఎక్స్ జెడ్పీటీసీ చంద్రప్ప గారు, వేదికపై ఉన్న ఇతర పెద్దలకు, సోదరులకు, సోదరుమణులకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, ఈ విందు ఏర్పాటు చేసిన నలుగురు సర్పంచ్లకు మరి చేసుకుంటూ, మరి ఈ క్రిస్మస్ పండుగ అనేది ఇప్పుడే పండుగ అనేది ఒక సంతోషం. ఏ పండుగ కేవలం క్రిస్మస్ అనేది ఒక్కరికే పరిమితం కాకుండా మనం నలుగురితో పంచుకుంటే అది రెట్టింపు అవుతుంది. పండుగ అనేది అందరు కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి జరుపుకున్నప్పుడే దానికి సార్థకత ఉంటుంది. కాబట్టి మనం చూస్తున్నాం, మన జహీరాబాద్ ప్రాంతంలో గత చిన్నప్పటి నుంచి నేను క్రిస్మస్ వేడుకలలో, ప్రీ క్రిస్మస్లలో ఎప్పటికీ పాల్గొనే సౌభాగ్యం నాకు కలుగుతుంది. కాబట్టి నేను చూస్తాను క్రిస్మస్ వేడుకలు ఉదారంగా చాలా మట్టుకు ప్రతి కులంకి సంబంధించిన వాళ్ళు దీంట్లో పార్టిసిపేట్ అయ్యి మంచి సాంప్రదాయం దీనికి కొనసాగింపుగా ఇక్కడ ఈ సర్పంచ్లు చేసే ప్రయత్నాన్ని నేను అభినందిస్తూ, మరి మీ అందరికీ అటు వచ్చే అందరం ఇదే విధంగా కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ మన జీవితం కొనసాగాలని ఆ జీసస్.
నమస్కరిస్తూ, నిజంగా ఇప్పుడే మన ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు నిజంగా పండుగ అంటే ఏ పండుగ అయినా కావచ్చు, అందరూ కలిసి చేస్తేనే అది పండుగ.
ఏ ఒక్క ఇంట్లో ఉంటే అది ఇండివిజువల్గా అయిపోతుంది, ఎవరో దానికి రెస్పాన్సిబిలిటీ ఒక్కరే అవుతారు. కానీ ఇది అలా కాదు, అందరూ కలిసి చేసి అందరి సంతోషం మన భావనలో పంచుకోవడం, ఇతరులకు చెప్పడం. మరి ఇటువంటి పండుగలు మన భారతదేశంలో నిజంగా కూడా ఈ భారతదేశంలో ఈ ట్రెడిషన్ చాలా మంచి ట్రెడిషన్ మన భారతదేశం. ఎందుకంటే దసరా పండుగ చేసుకుంటాం, మన భగవానికైనా కూడా మరి ఆ పండుగలో ఆ బంగారం ఇచ్చుకుంటుంటారు. బహుశా నేను అది చిన్నప్పుడు విన్న, మరి ఇప్పుడు ఎట్లుందో నాకు తెలియదు. ఖచ్చితంగా మాట్లాడినోని కూడా మాట్లాడాలట, అదే పండుగ. కాబట్టి యేసుక్రీస్తు చెప్పిన ఈ యొక్క సూచనలు మరి ఏదైతే మనలో ఉన్న ఈ బైబిల్ ప్రకారంగా యేసుక్రీస్తు అంటే శాంతి, యేసుక్రీస్తు అంటే ప్రేమ, యేసుక్రీస్తు అంటే సమాధానం అని ఇప్పుడే మనకు మన దైవజనులు పాస్టర్ గారు చెప్పడం జరిగింది. క్రైస్తవ బిడ్డలు మరి ముఖ్యంగా ఈ సహనం కలిగి ఈ యొక్క గుణాలు కలిగి ఉండాలి. ప్రేమతో మనం ఎక్కడ పోయినా మన ప్రేమ యేసుక్రీస్తు ప్రేమ అనేది చూపించినప్పుడే మరి ఎక్కడైనా శాంతి సమాధానం ఉంది. మనకు ముఖ్యంగా యేసుక్రీస్తు చెప్పిన దాంట్లో ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప కొడితే మనం, కానీ మనం అలాగ ఉన్నామా అని మనం ప్రశ్నించుకోవాలి. ఒకరు ఎవరైనా మన చెంప మీద కొడితే మనం అట్లా ఇంకో చెంప తిప్పుతామా? ఉన్నామా? కానీ ఉండాలని భావన దాంట్లో. ఎందుకంటే మనం ఎవరైనా కొడుతుంటే మనం వీపిట్టి కొట్టి ఇంకా కొట్టు అంటే కొట్టలేరు, వాళ్ళు శాంతపరుస్తారు. కాబట్టి ఈ ఈ పండుగ అనేది ఏ ఒక్క భారతదేశం కాదు, ప్రపంచం యావత్తు ఇంచుమించు రెండు వందల దేశాల్లో ఈ పండుగ ఆచరిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా అన్ని పండుగలు చేస్తున్నారు. కాబట్టి మరి ఈ పండుగను ఒక మార్గదర్శకంగా అందరూ కూడా మరి ఇప్పుడే అయ్యగారు చెప్పినట్లు ఈ యొక్క ప్రపంచంలో ఈ ముందుకు ఏం జరగబోతున్నదని మత్తయి సువార్తలో కూడా రాస్తున్నది. రాజ్యాల మీద రాజ్యాలు పడతాయి, నీళ్ళ గురించి కొట్లాటలు అవుతుందని. మరి హిందూ ధర్మశాస్త్రం ప్రకారం కూడా వీరబ్రహ్మం కూడా చెప్పినట్టు కూడా తెలుసు. కాబట్టి ఇటువంటి ఈ అగాధాలు రాకుండా మనమందరం కూడా ప్రశాంతంగా ఉండాలి. మనం నిజంగా కూడా ఒకసారి ఎవరితోనైనా కొట్లాడామనుకో, కొట్లాడి అయిపోయిన తర్వాత.